పుస్తకాలకు ఈసారి చిరిగిపోని కవర్ పేజీ. పాఠశాల ఇంటర్ పాఠ్య పుస్తకాలకు నాన్ టేయరబుల్ కాగితం వినియోగించబోతూ ఉన్నారనమాట. సో మీరు చూసుకుంటే 1 నుంచి ఇంటర్ వరకు పాఠ్య పుస్తకాల కవర్ పేజీ ఇక చిరిగిపోదు. అందుకు అవసరమైన నాన్ టేయరబుల్ పేపర్ను వాడాలని విద్యాశాఖ నిర్ణయించింది. ఒక రకంగా ఇది ప్లాస్టిక్ మాదిరిగా ఉంటుంది. ఈ మేరకు 1 నుంచి 10వ తరగతి వరకు పాఠ్యపుస్తకాలు ముద్రించే ప్రభుత్వ పాఠ్యపుస్తకాల విభాగం, ఇంటర్ పాఠ్యపుస్తకాలు ముద్రించే తెలుగు అకాడమీకి ఆయా విభాగాల నుంచి ఆదేశాలు అయ్యాయి. నాణ్యమైన కాగితంతో ముద్రించిన పుస్తకాలను ఇవ్వాలని 2 నెలల క్రితం సీఎం రేవంత్ రెడ్డి విద్యాశాఖను ఆదేశించారు. ఈ క్రమంలో కవర్ పేజీకి నాన్ టేయరబుల్ పేపర్ను వాడాలని నిర్ణయించారు. దానికి తోడు 1 నుంచి 10 తరగతుల పాఠ్యపుస్తకాల మాదిరిగా ఈసారి ఇంటర్ పుస్తకాలను కూడా QR కోడ్ను ముద్రించనున్నారు. వాటిని స్మార్ట్ ఫోన్ల ద్వారా స్కాన్ చేసి వీడియోలు, టెక్స్ట్ రూపంలో అదనపు సమాచారం తెలుసుకోవచ్చు. ఇక పాఠ్యపుస్తకాల ముద్రణకు తెలుగు అకాడమీకి 1500 టన్నుల కాగితం అవసరం కాగా ప్రస్తుతం 900 టన్నులు సిద్ధంగా ఉందని అధికారులు చెబుతున్నారు. మరో 600 టన్నులను రాష్ట్ర ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ ద్వారా సేకరిస్తున్నారు. సో ఏదేమైనా మొత్తంగా ఈసారి పుస్తకాలు మాత్రం చిరిగిపోవు అనమాట. చిరిగిపోకుండా ప్లాస్టిక్ కవర్లతో అయితే చేస్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.